ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి శనివారం లక్షలాదిగా భక్తులు తరలివచ్చారు. రెండో శనివారం సెలవు రోజు కావడంతో భక్తుల రద్దీ పెరిగి మాడవీధులు జనసంద్రంగా మారాయి. సుమారు లక్షకు పైగా భక్తులు తరలి రావడంతో స్వామివారికి వివిధ సేవల ద్వారా 81,54,398 రూపాయలు ఆదాయం సమకూరినట్లు దేవస్థానం ఉప కమిషనర్ కార్యనిర్వహణాధికారి నల్లం సూర్యచక్రధరరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉదయం సుప్రభాత సేవతో మొదలై స్వామివారి దర్శనాలు రాత్రి 10 గంటల వరకు కొనసాగాయన్నారు. భక్తుల రద్దీ అనుగుణంగా క్యూ లైన్లో భక్తులకు మంచినీళ్ల సదుపాయం, చిన్నపిల్లలకి పాలు, బిస్కెట్లు, వృద్ధులకు, గర్భిణీ స్త్రీలకు ఉచితంగా బ్యాటరీ కార్ల ద్వారా పార్కింగ్ నుంచి గుడి వరకు వచ్చే సదుపాయంతో పాటు వారికి ఉచిత దర్శనం కల్పించడం జరిగిందన్నారు. అలాగే మెడికల్ క్యాంపులు తదితర సౌకర్యాలు ఏర్పాట్లు చేసినట్టు తెలిపారు. ఎప్పటికప్పుడు superintendent Pulavarthi Rambabu, senior assistant Kumar, temple inspector Y Srinivas, Narayana, Nandeeswarudu, దేవస్థానం సిబ్బంది కలిసి ఏర్పాట్లను పర్యవేక్షించారు.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ చందన స్వరూపుడు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ రోజున రెండో శనివారం సందర్భంగా వేకువజాము నుంచి కూడా మరి గోదావరి జల స్నానం ఆచరించి మొక్కుబళ్ళు ఉన్నవారు తలనీలాలు మొక్కుబళ్ళుగా ఇచ్చి స్వామివారికి వారికి నచ్చిన క్యూ లైన్స్లో దర్శనం చేసుకుని తదనంతరం స్వామివారి యొక్క ఉచిత ప్రసాదం స్వీకరించి తదనంతరం స్వామివారి నిత్యాన్నదాన ట్రస్ట్ నుండి ఏర్పాటు చేసిన ఉచిత ప్రసాదం భోజన సదుపాయం కూడా స్వీకరించి భక్తులందరూ కూడా చాలా సంతృప్తికరంగా వెళ్ళడం జరిగింది. అలాగే పసిపిల్లలకి ప్రత్యేకమైన స్లాట్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పసిపిల్లల బిస్కెట్లు, పాలు ఇవ్వడం జరిగింది. మంచినీళ్ళు కూడా మరి భక్తులందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా 50 రూపాయల క్యూ లైన్ కొత్తగా మళ్ళీ ఫార్మేషన్ చేసి అదనంగా రెండో క్యూ లైన్ కూడా ఏర్పాటు చేయడం జరగడం వల్ల త్వరితగతిన భక్తులందరికీ కూడా దర్శనం అవడం జరిగింది. రెండో శనివారం వాళ్ళు విశేషంగా మరి భక్తులు రావడం వల్ల ఇంచుమించుగా ఈ ఆలయ చరిత్రలోనే రికార్డు భాగస్వామ్యంగా మరి సుమారుగా 79 లక్షలు, ఇప్పుడు వరకు 80 లక్షలు పైన వస్తుందని అంచనా వేస్తున్నాం. అలాగే సుమారుగా 1,10,000 మంది వరకు కూడా స్వామివారి దర్శనం చేసుకుంటారని మేము అనుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః.